హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఒక బిల్డింగ్ అనేది మనకి రీమోడల్ చేయమని ఒక కస్టమర్ అనేది కోరారండి. అది వచ్చేసి రీమోడల్ చేస్తున్నాం. ఒకసారి బిల్డింగ్ మొత్తం చూసుకోవచ్చు, ఎలాగుందో, దీని కండిషన్ ఎలాగుందో చూసుకోవచ్చు.
ఈ బిల్డింగ్ అనేది ఒకసారి చూడండి, పైనుంచి కింద దాకా. ఇది వచ్చేసి G+2 అండి. దీనికనేది అంతకుముందు లాక్డౌన్లో కట్టుబడి చేసి ప్లాస్టింగ్ చేసి ఆపేశారు. బిల్డింగ్ మొత్తం కొద్దిగా బూజయి పట్టేసింది. 3 సంవత్సరాలు పట్టించుకోవాలా. కస్టమర్ అనేది ఇప్పుడు చేపిద్దామని డిసైడ్ అయ్యి మా నెంబర్ చూసి యూట్యూబ్లో ఫోన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ చూసుకున్నారు, మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఆయన ఫోన్ చేసి నా బిల్డింగ్ అనేది రీమోడల్ చేయాలా, ఒకసారి రండి కలవండి అన్నారు. నేను వెళ్ళి కలవడం జరిగింది. అది కలిసిన తర్వాత ఈ పొజిషన్ అనేది చూపించారు. బిల్డింగ్ పొజిషన్ ఎంత ఇది ఏందనేది మనం చూసి ప్రైస్ పరంగా చూసి మాట్లాడుకున్నాం. మాట్లాడుకొని ఈరోజే పని అనేది మొదలు పెట్టామండి. ఇప్పుడే ఒక ఎలక్ట్రీషియన్ మేస్త్రిని, అలాగే బెల్లార్ మేస్త్రిని, ప్లంబింగ్ మేస్త్రిని అందరినీ పిలిపించి ఎవరి పని వాళ్ళకి అప్పచెప్తున్నామండి. ఇది వచ్చేసి మొత్తం కంప్లీట్ చేసే బాధ్యత అనేది తీసుకున్నామండి. దీంట్లో సీలింగ్ వర్క్ వస్తుంది, పెయింట్ వర్క్ వస్తుంది, వాల్ కేర్ వర్క్, అలాగే మనకి main doors, bathroom doors, sanitary pipe, పైన ట్యాంకులు మొత్తం మేమే మొత్తం వాళ్ళకి ఇవ్వాలండి. వాళ్ళది వచ్చేసి ఓన్లీ లాక్ చేసి ఇస్తామంతే. ఆ లాక్ తీసుకొని వాళ్ళు గృహప్రవేశం చేసుకోవడానికి వాళ్ళకి కన్వీనియంట్గా మొత్తం చేసి ఇస్తామండి. బాత్రూమ్ టైల్స్ కానివ్వండి, ఫ్లోరింగ్ టైల్స్, గ్రానైట్, వంటగది, కబోర్డ్ బల్లాలు, సిమెంట్ బల్లాలు మొత్తం మనమే చేపించాలండి. అలాగా మీకు ఎటువంటి పని వాంటెడ్ ఉన్నా మాకు ఫోన్ చేయండి. ప్రతి పని అనేది చేపిస్తామండి. బిల్డింగ్ ఫుల్ ఫినిషింగ్ చేపిస్తామండి. మనం ఇది అడుగులు లెక్క తీసుకుంటాం. చూసుకోవచ్చు మొత్తం ఎలా ఉందో కండిషన్. ఇది మొత్తం కండిషన్ మొత్తం మనం మార్చిన తర్వాత మళ్ళీ ఇంకో వీడియో అనేది పెడతానండి, మీరు ఆ వీడియో కూడా చూసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మన మిత్రులు ఎవరికైనా వర్క్ చేపించుకోవాలనుకున్న వాళ్ళకి పనికొస్తుంది.
ఈ బిల్డింగ్ అది చూసుకున్నారు కండి. ఇది వచ్చేసి లాక్డౌన్లో ఆపారండి వీళ్ళు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఇది మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత మాకనేది అప్పచెప్పారు. అలాగే మీ బిల్డింగ్స్ ఏమైనా ఆగి ఉన్నా, అది రీమోడల్ చేయాలన్నా, ఏదైనా పనులు పెండింగ్ ఉన్నా మాకు ఫోన్ చేయొచ్చు. ఏదైనా మళ్ళీ మీరు కొత్త బిల్డింగ్ కట్టించుకోవాలన్నా నాకు ఫోన్ చేయండి. అది వచ్చేసి మేము అడుక్కొచ్చేసి సెమీ ఫినిషింగ్ 1800 తీసుకుంటున్నాము. ఫుల్ ఫినిషింగ్ వచ్చేసి 2600 తీసుకుంటున్నాము. మీ బిల్డింగ్స్ ఏమైనా కట్టాలన్నా, ఇన్ కేస్ అమ్మాలన్నా ఏదైనా సరే మాకు కాంటాక్ట్ చేయొచ్చు. స్థలాలు అమ్మాలన్నా, పొలాలు అమ్మాలన్నా మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మా నెంబర్ 9966291432 అండి. ఓకేనండి, బాయ్ అండి.